హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు నేను చిలకడ దుంపని ఎప్పుడూ ఒకేలాగా ఉడకబెట్టుకోవడం కంటే దాన్ని పాయసం చేసుకోవడము ఎలానో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా బాగా వాటర్లో వాష్ చేసుకున్న చిలకడ దుంపని తీసుకొని పైన స్కిన్ని పీల్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా సన్నగా తురుముకోవాలండి. చిలకడ దుంప తురుము ఒక కప్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో రెండు స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని లో ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయ్యాక సిమ్లో పెట్టుకొని కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయ్యాక ఒక కప్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల నెయ్యి తీసుకొని చిలకడ దుంప తురుపుని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. ఐదు నిమిషాల పాటు రంగు చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా అడుగంటిన దాన్ని తీసుకుంటూ స్లోగా ఫ్రై చేసుకోవాలి. దీనికి కొంచెము నెయ్యి ఎక్కువగానే పడుతుందండి. చూసారు కదా, ఐదు నిమిషాల్లో ఇలా చేంజ్ అవుతుందండి కలరు. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ టైంలో మనము హాఫ్ లీటర్ పాలు పోసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఒకసారి కలుపుకొని రెండు లేదా మూడు ఇలాచీలు, అలాగే కడిగి నానబెట్టుకున్నటువంటి రెండు స్పూన్ల సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ రెండు మంచిదే అండి. ఉంటే వేసుకోండి మీరు, లేకపోతే స్కిప్ చేయండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించాలి. చూసారు కదా, ఉడికి కొంచెం దగ్గర పడింది. మీరు కావాలంటే పలుచగా కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు తినిపించడానికి ఈజీగా కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది అనేసి నేను చిక్కగానే చేసుకున్నాను. ఇలా ఉడికించాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక నిమిషం పాటు పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత కడిగి నానబెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ని వడకట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని రెండు లేదా మూడు పొంగులు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి.
మన ఎంతో టేస్టీ అయిన చిలకడ దుంప పాయసం రెడీ అయిపోయినట్టే. చూశారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారాక చిక్కగా అవుతుంది. మనము ఒక కప్పు చిలకడ దుంప తురుముకి రెండు కప్పుల బెల్లం తీసుకున్నాను. ఎక్కువ అవసరం లేదండి, ఆల్రెడీ చిలకడ దుంపలో స్వీట్నెస్ ఉంటుంది. దీనివల్ల మనకు పాయసానికి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, సగ్గుబియ్యం అనేవి ట్రాన్స్పరెంట్గా అయ్యాయి. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఈ టైంలో మనము ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని వేడి వేడిగా లేదా చల్లారకైనా కూడా తినొచ్చండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? మీరు కనుక ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే అండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.